హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం పి నైనవరం అంటే విజయవాడ సిటీ కాంచి పి నైనవరం అనే గ్రామం ఉందండి. రేపు భవిష్యత్తులో విజయవాడ సిటీలో కలిపేస్తున్నారు ఈ గ్రామాన్ని కూడా. ఇటు పాయకాపురం అంటే విజయవాడ సిటీలో పాయకాపురం ఉంది కదా, పాయకాపురానికి అతి సమీపంలో అయితే ఈ గ్రామం అయితే ఉంటుంది పి నైనవరం అని. ఆ గ్రామంలో మనకి మధ్యతరగతి వాళ్ళకి అనుకూలమైన ఒక వెంచర్ అయితే వేశారండి. నూట పది గజాలు. చాలా వెంచర్లు ఏంటంటే రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు అయితే వేస్తున్నారు. ఎవరు కూడా నూట పది గజాల్లో చాలా తక్కువ మంది వేస్తారు. సో అలాంటిది మనకి నూట పది గజాల్లో నాన్ లేఅవుట్లో మనకి అందుబాటు ధరలో వాస్తవానికి అయితే ఇక్కడ గజం పదమూడు వేల రూపాయలు చెప్పేది మనకి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంక్రాంతి ఆఫర్ కింద వీళ్ళు తీసుకురావడం అయితే జరిగింది. నాన్ లేఅవుట్ మీకు ప్రజెంట్ అయితే వెంచర్ రబ్బీస్ అవన్నీ అయితే వేశారు. సో గజం పదివేలకి అంటే దగ్గర దగ్గరగా పదివేల రూపాయలకి స్లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో దానికి మనకి ఇప్పుడు వెంచర్ వేయడం అయితే జరిగింది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ అండి. చాలామంది అయితే అడుగుతున్నారనమాట, సార్ మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో విజయవాడ సిటీలో, విజయవాడ సిటీ సమీపంలో ఏదైనా డెవలప్మెంట్కి అయ్యే ప్లేస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసే ప్లేసెస్ ఏవైనా ఉంటే మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగా ఉన్నది చెప్పండి అని. సో వాళ్ళ కోసం వెంచర్ అయితే తీసుకురావడం జరిగిందండి. గజం మనకైతే పదివేల రూపాయలు అయితే చెప్తున్నారు, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే చెప్తున్నారు. సో అలాంటి ప్లేస్లు అయితే ఉన్నాం. సో మనకి ఎవరు ఈ వెంచర్ వేశారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు వీడియో చూపిస్తూ అండ్ దగ్గరున్న డెవలప్మెంట్స్ ఏంటి అనేది చూపిస్తూ మీకైతే చెప్తానండి. సో ఇది ప్రాపర్టీ అండి, మీరు చూస్తుంది చూశారు కదా, ఇదంతా కూడా వెంచర్ అనమాట. నూట పది గజాలు నూట పది గజాలు మనకైతే వేయడం అయితే జరుగుతుంది. మీకు ఈ వెంచర్ చేస్తున్న వాళ్ళు ఎవరు అంటే మహాలక్ష్మి ఎస్టేట్స్ అని మనకి డెవలపర్స్ అయితే చేస్తున్నారండి నాన్ లేఅవుట్ వెంచర్ని మహాలక్ష్మి ఎస్టేట్స్ వాళ్ళు. సో ఈ వెంచర్లో మనకి నూట పది గజాలు చొప్పున అయితే ఉంది. ఒకసారి మీరు ఇందులో చూడొచ్చు, మ్యాప్ కూడా చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం స్ట్రైట్ లైన్లో ఉన్నాం కదా, ఈ స్ట్రైట్ లైన్లో ఈస్ట్ వెస్ట్ అయితే ఉన్నాయండి. మీకు చూపించాను కదా, ఫ్లాట్స్ అయితే ఎలా ఉంటాయి, రోడ్డు మధ్యలో అయితే ఉంటుంది. ఈస్ట్ వైపు రోడ్డు, అదే ఈస్ట్కి వెస్ట్కి రెండు వైపులా మన ఇటువైపు రోడ్డు అయితే ఉంది. చూశారు కదా, ఈ మధ్యలోది రోడ్డు అనమాట. మీకు ఈ మ్యాప్ అయితే చూపిస్తున్నారు చూడండి, మధ్యలో రోడ్డు వేశారు, proposal road, thirty three feet road. So మనకి ఇరవై ఐదు ఇరవై ఐదు కొలతలండి, ఎక్కడ కూడా మనకి మిస్ అవ్వకుండా ఇరవై ఐదు నలభై రెండు వెడల్పు కొలతలతో మనకి నూట పది గజాలు డివైడ్ చేయడం అయితే జరిగింది. నాన్ లేఅవుట్ది ఇరవై ఐదు నలభై రెండు.
సో ఈ వెంచర్ అండి మీరు చూస్తుంది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వెంచర్ కంచి చూసుకున్నట్లయితే వన్ కిలోమీటర్ దూరంలోనే మనకి విజయవాడ బైపాస్ రోడ్ అయితే ఉందండి. మీకు జూమ్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు మీకు కనబడుతుంది చూసారా, ఈ కనబడే ప్లేస్లో మీకు మెట్లుగా వన్ కిలోమీటర్ దూరంలోనే ఉందండి. ఇది టవర్ కనబడుతుంది కదా, అక్కడ వన్ కిలోమీటర్ దూరంలోనే మనకి విజయవాడ బైపాస్ అయితే ఉంది. పాయకాపురం అయితే ఇక్కడి నుంచి మనకి చూసుకున్నట్లయితే కరెక్ట్గా ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే ప్రాపర్టీ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి Payakapuram one and half kilometre దూరంలో ఉంటుందండి. మీకైతే ఒకసారి అయితే రూట్ మ్యాప్ అయితే చూపిస్తాను. రూట్ మ్యాప్ అయితే చూపిస్తున్నానండి, ఒకసారి చూడండి ఇది. సో ఇక్కడ మనకి చుట్టూ ఉన్న గూగుల్ లొకేషన్ ద్వారా మీకు ఇక్కడ లొకేషన్ మీరు ఆ నెంబర్ కొడితే కనుక లొకేషన్ అయితే వస్తుంది. ఈ నెంబర్ కొడితే లొకేషన్ అయితే మీకు డైరెక్ట్గా వచ్చేయచ్చు. ఇప్పుడు మనం ఉన్నదైతే ప్లేస్ అండి, ఇది ప్లేస్ అన్నమాట. చుట్టూ ఉన్న లొకేషన్ చూసుకోవచ్చు. చుట్టూ మనకి ఏమేమి ఉన్నాయనేది కూడా గూగుల్ లొకేషన్ ద్వారా చూపిస్తున్నాను. పక్కనే గోబుల్ ఉన్నత పాఠశాల ఒకటి ఉంది. పి నైనవరంలో మనం ఉన్నాం. ఆ ఊరికి దగ్గరలో ఉంటుంది. ఇది పి నైనవరం కింద వస్తుంది. ఈ సిటీ వైపు చూసుకున్నట్లయితే పాయకాపురం వైపు అయితే ఉందండి. ఇది చూడండి, ఇదిగోండి మనకి విజయవాడ బైపాస్ రోడ్ అనమాట. బైపాస్ రోడ్ కాంచి మీరు చూసుకున్నట్లయితే రోడ్డు కూడా మీరు చూసుకోవచ్చు. ఆల్రెడీ అయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి మట్టి రోడ్డు ఉంది. తర్వాత అయితే మీకు అవి తార్ రోడ్లు అయితే వేస్తారు. ఇదే రోడ్డు డైరెక్ట్గా మనకి పాయకాపురానికి అయితే వెళ్తుందండి. అదిగోండి పాయకాపురం మీకు కనబడుతుంది కదా, పాయకాపురం వైపు అయితే వెళ్తుంది. సో మన సైట్ కాంచి విజయవాడ సిటీ కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ సిటీలో మనకి ఈ ప్రాపర్టీ వాస్తవానికి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఫైనల్ రేట్కి అయితే ఇస్తానంటున్నారు. తొమ్మిది వేల తొమ్మిది వందలు కూడా కాదు, తొమ్మిది వేల ఐదు వందలు గజం రేటుకి అయితే ఇస్తారు. అంటే మనం నూట పది గజాలు అనుకుంటే నియర్ బై తొమ్మిది లక్షల తొమ్మిది మనకి పది లక్షల మధ్యలో పడుతుందండి దగ్గర దగ్గరగా. సో అలాంటి బెస్ట్ ప్రాపర్టీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది సైట్. అక్కడి నుంచి మనకి హైవే కేవలం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరమే. సమీపంలో నున్న గ్రామం ఉంటుంది. ఇటు తాడేపల్లి, విజయవాడ సిటీ నాలుగు వైపులు మన సైట్ నుంచి చూసుకుంటే కనుక. సో బెస్ట్ సైట్ అండి ఇన్వెస్ట్మెంట్ ప్లేస్కి.
చాలామంది అయితే నూట పది గజాల్లో కొనుక్కోవాలి విజయవాడ సిటీలో అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళైతే ఒకసారి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. అలాంటి ప్లేస్ ఇది. So best place. Interest ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి పి నైనవరం వెంచర్ అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారండి. Thank you thank you for watching S B associate Nazeer.
Me wife చేశారండి.